ఈరోజు Mutton tomato curry ఎలా వండాలో చూపెడతాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకొని నూనె వేడెక్కింది. ఇప్పుడు గరం మసాలా అన్ని మసాలాలు దంచుకున్నది ఒక పావు టీ స్పూన్ వేసిన. ఇప్పుడు కసూరి మెంతి కడిగేసుకుంటున్నా. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మటన్ వేసేస్తున్నా. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి గోలినవి ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇప్పుడు కారం వేసేసుకున్నాం. కారం, ఉప్పు, ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, టమాటాలు, కొన్ని హాట్ వాటర్ పోసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మంచిగా ముక్కలకు ఉప్పు కారము అన్నీ పట్టేసి వాటర్ అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రండి ఒకసారి మటన్ ఎలా ఉడికిందో చూపెడతా. కొద్దిగా ధనియాల పొడి, ఇంకా ఉడకాలండి. మీలో ఎంతమంది టమాటా Mutton curry వండుకుంటారండి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతో రుచికరమైన టమాటా Mutton curry రెడీ మీకోసం.